మారుతూ ఉంది నిజంగా కూడా ఆలస్యంగా వస్తూ ఉంది ఇది దయచేసి ఈ పద్ధతి మార్చమని చెప్పి దయచేసి తమర్ని కోరుతా ఉన్నాను సార్ ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్ ముఖ్యంగా హైదరాబాద్ విషయంలో మొన్న ఎజెండాలో ఉండింది షార్ట్ డిస్కషన్ ఈరోజు నెంబర్ టూ ఐటమ్ అయిపోయింది ఐ రిక్వెస్ట్ యూ సార్ ప్లీజ్ చేంజ్ ఇట్ ప్లీజ్ మేక్ ఇట్ వన్ అండ్ యూ కెన్ టేక్ ల్యాండ్ రిఫార్మ్స్ నెక్స్ట్ సార్ వీ డోంట్ హ్యావ్ అ ప్రాబ్లం రాత్రి పన్నెండు దాకా నడపండి వీల్ మూడి దాకా కూర్చున్నాం సార్ మూడు బావు దాకా కూర్చున్నాం వీ డోంట్ మైండ్ డిస్కసింగ్ ఇట్ బట్ ప్లీజ్ గివ్ ద ఎజెండా ఆఫ్ టైమ్ ఐ థ్యాంక్ మై ఫ్రెండ్ అక్బర్ వైసీ ఫర్ రేసింగ్ దిస్ స్పీకర్ సార్ ఆన్ దిస్ బిల్ ఆన్ దిస్ ఇష్యూ సారీ నిఖ్ జరీన్ అండ్ మొహమ్మద్ సిరాజ్ సీఎం గారు చాలా విషయాలు చెప్పారు స్పోర్ట్స్ పాలసీ తెస్తా వి వెల్కమ్ ఇట్ విల్ ఆల్సో గివ్ అవర్ ఇన్పుట్స్ మీరు పాలసీ తెచ్చినప్పుడు తప్పకుండా మా ఇన్పుట్స్ కూడా ఇస్తాం గతంలో ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణలోని ప్రతి గ్రామంలో అధ్యక్ష మండలంలో కాదు ప్రతి గ్రామంలో తెలంగాణ గ్రామీణ క్రీడా ప్రాంగణం అని కూడా నిర్మాణం చేశాం దయచేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను గ్రామీణ క్రీడా ప్రాంగణాలను కూడా మెయింటైన్ చేయండి వాటిని కూడా బాగు చేయండి వాటిని కూడా వినియోగంలోకి తీసుకుని రండి తర్వాత వారు ఇంక కొన్ని విషయాలు చెప్పారు అధ్యక్ష సురవరం ప్రతాప్ రెడ్డి గారి విషయం వారు ప్రస్తావించారు మాకు ఇన్ఫ్యాక్ట్ సురవరం ప్రతాప్ రెడ్డి గారు అంటే మా గౌరవ పెద్దలు మా పార్టీ అధ్యక్షులు ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారికి ఎనలేని గౌరవం ఉంది కాబట్టి మేము నిర్ణయం తీసుకున్నాం సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీద తెలుగు విశ్వవిద్యాలయం పెట్టాలని కానీ పదేళ్ల పాటు విభజన జరగలేదు విభజన జరగలేదు కాబట్టి పెట్టలేకపోయాం ఇప్పుడు పదేళ్ళు గడిచిపోయింది ఇప్పుడు మీరు పెట్టండి తప్పకుండా దాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం కానీ కానీ సురవరం ప్రతాపరెడ్డి గారి మీద ఉన్న గౌరవంతో మూడు వందల తొంభై నాలుగు మంది కౌలతోని గోల్కొండ కౌల సంచిక కూడా వారి సందర్భంగా వారి ప్రస్తావన సందర్భంగా తెచ్చాము దాంతోపాటు పాటు ఒక రెండు మూడు పనులు కూడా చేశాం తెలంగాణలోని మహానుభావులు అధ్యక్ష పెద్దలు వెంకటస్వామి గారు జీవితం అంతా కాంగ్రెస్ పార్టీకి సేవ చేశారు కానీ వెంకట దాని మీద చెప్తున్నాను వెంకటస్వామి గారి విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్లో పెట్టింది అన్నాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఈశ్వరిబాయి గారి జయంతిని కూడా జరిపింది కేసీఆర్ గారి ప్రభుత్వం కాలోజీ నారాయణరావు గారు మొన్ననే ముఖ్యమంత్రి గారు కాలోజీ గారిని కూడా కోర్టు చేశారు కాలోజీ నారాయణరావు గారి పేరు మీద హెల్త్ యూనివర్సిటీ పెట్టుకున్నాం పివి నరసింహారావు గారి పేరు మీద వెటర్నరీ యూనివర్సిటీ పెట్టుకున్నాం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ పెట్టుకున్నాం జయశంకర్ సార్ పేరు మీద మనం బ్రహ్మాండంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పెట్టుకున్నాం బాబు జగ్జీవన్ రామ్ గారి పేరు మీద మా నా నియోజకవర్గమైన అయిన సిరిసిల్లలో మా జిల్లాలో వ్యవసాయ కాలేజీకు జగ్జీవన్ రామ్ గారి పేరు పెట్టుకున్నాం అదేవిధంగా అధ్యక్ష ఐదు కోట్ల రూపాయలతో బషీర్బాగ్లోని దేశోద్ధారక భవన్ ఉంటుంది అధ్యక్ష ప్రెస్ క్లబ్ ఉంటుంది అక్కడ అక్కడ ఆడిటోరియం బాగా చేయాలని చెప్పి ఐజేయు అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారిని అడిగితే సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీద ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని అద్భుతంగా అత్యాధునికంగా తీర్చి కూడా దిద్దాం అధ్యక్ష కాబట్టి గతంలో కొండాలక్ష్మి బాపూజీ గారి పేరు మీద కూడా విశ్వవిద్యాలయం పెట్టుకున్నాం ఈ రకంగా మహానుభావుల్ని రాజకీయాలకు అతీతంగా గౌరవించుకునే సంస్కృతి తెలంగాణలో ఉంది ఆ ఉరవడిని మీరు కూడా కొనసాగించండి మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి వారికి తెలియజేస్తూ ఇంకా ఒక ఇద్దరు క్రికెటర్లు అధ్యక్ష సిరాజ్కి ఇచ్చారు నిఖాత్ జరీన్కి ఇచ్చారు మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు ఒక్క నిమిషం వారికి అవకాశం ఏంటి ఎందుకంటే ఇద్దరు ఇద్దరికి ఇంకో ఇద్దరు కూడా చేయమని వారు అడుగుతా ఉన్నారు వాడు వారు కూడా క్రీడాకారుడు నూట నలభై కిలోమీటర్ల వేగంతో బంతులేసిన క్రీడాకారుడు అధ్యక్ష వారికి అవకాశం